ఈరోజు రవ్వతో హెల్దీగా సింపుల్గా నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోగలిగే స్వీట్ని చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బౌల్లోకి అరకప్పు దాకా వేయించిన రవ్వ తీసుకున్నాను. అలాగే అరకప్పు దాకా నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇలా నీళ్లు పోసి కలిపిన తర్వాత పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. వేయించిన రవ్వ తీసుకోవడం వల్ల త్వరగా నానుతుంది, సాఫ్ట్గా మెత్తగా అవుతుంది రవ్వ అనేది. అలాగే పచ్చిదనం కూడా లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక పాత్రలోకి రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి రెండు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు వేసి వేయించుకోవాలి. వీటితో పాటు నేను పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేసి వేయించుకుంటున్నాను. ఈ జీడిపప్పు అలాగే పచ్చి కొబ్బరి తురుము లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు టైం లేదంటే ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది ఈ రవ్వని. చూసారు కదా ఎంత చక్కగా నానిందో, నీళ్ళను కూడా చక్కగా పీల్చేసుకుంది. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న కొబ్బరి తురుము, జీడిపప్పు వేసి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలను నలగొట్టి వేసుకోండి. అలాగే అరకప్పు దాకా బెల్లం సిరప్ వేసుకుంటున్నాను. నేను బెల్లం సిరప్ని కొంచెం కొంచెంగా చూసుకుంటూ ఎంత పడుతుందో చెక్ చేసుకుంటూ వేసుకున్నాను. అరకప్పు దాకా పట్టింది. అలాగే పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసి కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కూడా వేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద గుంట పొంగనాలు చేసే పెనం పెట్టి నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఈ బ్యాటర్ని ఈ గుంతల్లో ఫిల్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫిల్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఓ నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్పూన్తో జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పేసుకోవాలి. చూస్తున్నారు కదా, నిమిషం తర్వాత ఎంత చక్కగా ఎర్రగా అయ్యిందో. ఇప్పుడు రెండో వైపు కూడా ఎర్రగా అయ్యేంత వరకు ఉడికించాలి. రెండో వైపుకి తిప్పిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోండి. రెండో వైపుకి తిప్పిన తర్వాత పైన స్పూన్తో లైట్గా ప్రెస్ చేయండి, ఎందుకంటే లోపల ముద్దలా లేకుండా రవ్వ అనేది పొడి పొడిగా చక్కగా ఉడుకుతుంది. అంతే, ఇక రెండో వైపు కూడా ఈ pongadalu ఎర్రగా అయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగే మిగతా మిశ్రమాన్ని అంతటిని కూడా చేసుకోండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు కూడా. ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది ఈ స్వీట్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత చక్కగా లోపల కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో కదా, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది ఈ స్వీట్. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కూడా ఓపిక్గా చివరిదాకా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you.